Montha తుఫాన్ రాష్ట్రంపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉండటంతో సీఎం చంద్రబాబు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో తీర ప్రాంత జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మచిలీపట్నం నుంచి కాకినాడ ప్రాంతం వరకు తుఫాన్ తీవ్ర ప్రభావం చూపిస్తుందని, ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేలా సమాచార వ్యవస్థలు సిద్ధంగా ఉండాలని సీఎం సూచించారు. ఏపీలో తుఫాన్ రాష్ట్రంపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉండటంతో సీఎం చంద్రబాబు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ నెల 27, 28, 29 తేదీల్లో తీర ప్రాంత జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిక, ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందంటూ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడటంతో అది దాని తీవ్రత కొన్ని జిల్లాల మీద ఎక్కువగా ఉంటుందంటూ కూడా దానికి తగిన విధంగా అధికార యంత్రాంగాన్ని అంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిద్ధం చేశారు. దానికి తగిన విధంగానే ఈ రోజు సంబంధిత అధికారులతో సమీక్షలు నిర్వహించారు. జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది, అదేవిధంగా తుఫాన్ రాష్ట్రం మీద విరుచుకుపడితే ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి, ముఖ్యంగా ప్రజలకు సంబంధించి కూడా ఇప్పుడు వాళ్ళని ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, పెద్ద ఎత్తున ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా ఏ విధంగా కాపాడుకోవాలనే దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం ఇప్పుడైతే గడిచిన 6 గంటల్లో తుఫాన్ 6 కిలోమీటర్ల ఏదైతే వాయుగుండం 6 కిలోమీటర్ల వేగం మీద కదులుతూ ఉంది. రాబోయే 24 గంటల్లో తుఫానుగా బలపడేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇది మొత్తంగా కూడా కాకినాడకి 830 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ వాయుగుండం కేంద్రీకృతమైంది. అది రేపు ఎల్లుండి కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశం ఉంది. అధికార యంత్రాంగాన్నంతా కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. దానికి సంబంధించి సంబంధిత అధికారులు మొత్తంగా కూడా ఎక్కడైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటికి కూడా సంబంధిత అధికారులు కూడా సిద్ధం చేసి వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతాలని పూర్తి స్థాయిలో కూడా అధికారులను అక్కడ కట్టుదిట్టంగా ఏర్పాటు చేసుకుని అన్ని రకాలుగా ముందుకు వెళ్లాలంటూ కూడా చంద్రబాబు నాయుడు దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగాన్ని అయితే ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ఆ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని విద్యుత్తుకు సంబంధించి కానీ, తాగునీటికి సంబంధించి కానీ, రోడ్లకు సంబంధించి, అదేవిధంగా కాలువలు చెరువులకి పెద్ద ఎత్తున ఏదైనా సరే మరమ్మతులు అవి చేయాల్సి వచ్చినా దానికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. 27, 28, 29 తేదీల్లో తీర ప్రాంతాల జిల్లాలు ఏవైతున్నాయో వాటికి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే కొన్ని జిల్లాలకు తరలించారు. ఆ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే అవసరమైతే వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకునే విధంగా అధికారులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మొత్తంగా 27,000 సెల్ టవర్లు ఏవైతున్నాయో ఆ సెల్ టవర్లకు సంబంధించి తుఫాను వల్ల కరెంటు సరఫరా నిలిచిపోతే వాటిని రన్నింగ్ లో ఉంచేందుకు డీజిల్ జనరేటర్ కూడా సిద్ధం చేయాలంటూ అధికారులు చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మొత్తంగా ఏదైతే దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే తుఫాన్ల వల్ల రోడ్ల మీద చెట్లు విరిగి పట్టం కానీ, లేకుంటే ఎక్కడైనా గండ్లు పట్టం కానీ, దాంతోపాటు రోడ్లు దెబ్బతిన్నా కానీ వాటిని వెంటనే జేసీబీల ద్వారా సిద్ధం చేసేందుకు 851 జేసీబీలను కూడా చంద్రబాబు నాయుడు సిద్ధం చేపించారు. మొత్తంగా సముద్ర తీర ప్రాంతంలో జిల్లాలకు ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి సముద్ర తీర ప్రాంతంలో కూడా ప్రజలను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయాలి. సముద్రంలోకి ఎవరూ వెళ్లకుండా మత్స్యకారులకి తగిన సమాచారాన్ని అందించాలి. సముద్రంలోకి వెళ్లిన వాళ్ళను కూడా వెంటనే వెనక్కి తీసుకొచ్చేందుకు కూడా అన్ని రకాలుగా అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుంది. ఏదేమైనప్పటికీ క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలి. ముఖ్యంగా ప్రజలకి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా దానికి తగిన విధంగా అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉండాలంటూ చంద్రబాబు నాయుడు సంబంధించిన అధికారులతో సమీక్ష నిర్వహించి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. శశిరేఖ.
Right, thanks for the updates Narendra.